Hi friends, welcome to my channel. Gundenindagudigantalalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ఇప్పుడు వచ్చేసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కోపంతో పార్వతికి నిజాన్ని చెప్పేసిన బాలు, షాక్లో పార్వతి. ఇందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే శివ చేసిన తప్పు గురించి బాలు పార్వతి ముందు బయట పెట్టనున్నాడా? మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మీనా వాళ్ళ ఇంటికి సత్యం అయితే వెళ్ళి రావడం జరుగుతుంది. అక్కడ శివను పరామర్శించి వైద్యం కోసం కొన్ని డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసాడు. మొత్తానికి ప్రయత్నిస్తాడు శివ. కానీ మీనా వాళ్ళ అమ్మ మాత్రం డబ్బులను తీసుకోదు. ఇక సత్యం కూడా వాళ్ళని పదే పదే అడగకుండా నన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసాడు. మొత్తానికి తిరిగి ఇంటికైతే వచ్చేస్తాడు. అక్కడ మీనా వాళ్ళ తల్లి శివ కోసం చాలా బాధపడుతుంది. ఎందుకు అసలు బాలుగడు ఎలా చేశాడని చెప్పేశాడు. మొత్తానికి సత్యమైతే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు బాలు శివను కొట్టడానికి అసలు కారణం ఏంటి? ఏం జరుగుంటుంది? ఏం తప్పు చేశాడు? ఏదైనా తప్పు చేస్తానే కదా అసలు బాలు కొట్టేది, ఎందుకు చేశాడని చెప్పేశాడు. మొత్తానికి సత్యం ఆలోచిస్తాడు. ఎలాగైనా బాలు శివని ఎందుకు కొట్టాడో ముందు తెలుసుకోవాలని చెప్పేశాడు. మొత్తానికి నిర్ణయించుకుంటాడు. ఈలోగా ప్రభావతి సత్యం దగ్గరకు వస్తుంది. ఆ ఇంటికి వెళ్ళారు కదా, ఏం జరిగింది అని చెప్పేసాడు. మొత్తానికి అడుగుతుంది ప్రభావతి. డబ్బులు ఇస్తానని వెళ్ళారు కదా, మరి ఇచ్చారా? వాళ్ళు తీసుకున్నారా? లేకపోతే డబ్బులు ఏమన్నా ఇంకా కావాలా? మీ అబ్బాయి కొట్టినందుకే మా కొడుకుకి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పేసాడు. దెప్పి పొడిచారా? ఏం జరిగిందో చెప్పండి అని చెప్పేసాడు. మీనా వాళ్ళ పుట్టింటిని అవమానకరంగా మాట్లాడుతూ ఉంటుంది సత్యం ముందైతే ప్రభావతి. ఇక ప్రభావతి మాటలకి సత్యంకి అయితే చాలా కోపం అనిపిస్తుంది. చాలా మండి పడిపోతాడు ప్రభావతి మీద. ప్రభావతికి అయితే చాలా కోపం అనిపిస్తుంది. అసలు మీరు ఆ ఇంటికి వెళ్ళొద్దని నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా సరే మీరు ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళ చేత ఎందుకు అవమానాలు పడాలని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే ఇంకా సీరియస్ అవుతుంది. ప్రభావతి తప్పు చేసింది మన అబ్బాయి, మరి ఇంత జరిగిన తర్వాత కూడా ఆ ఇంటికి వెళ్ళి పరామర్శించకపోతే ఏమైనా బాగుంటుందా, నువ్వు చెప్పు అని చెప్పేసి అంటాడు సత్యమైతే. నిజానికి నేను డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రయత్నించాను, కానీ మీనా వాళ్ళ అమ్మగారు మాత్రం వద్దంటే వద్దన్నారు, డబ్బులు తీసుకోలేదని చెప్పేసి అంటూ సత్యమైతే ప్రభావతికి సమాధానం అయితే ఇస్తాడు. ఇక అప్పటికే మీనా కూడా వీళ్ళ సంభాషణ మొత్తం కూడా పక్కనే ఉండి వింటుంది. మా ఇంట్లో వాళ్ళకి అసలు డబ్బులు ఇవ్వాల్సిన పనేమీ లేదు అని చెప్పేసి అంటుంది. ఈలోగా బాలు ఇంటికి తిరిగి వస్తాడు. ఇక బాలు రాగానే సత్యమైతే పక్కకు తీసుకుని వెళ్ళి మాట్లాడతాడు. బాలు, నువ్వు అసలు ఏం చేసావు? అంత చిన్న పిల్లవాడు శివనైనా శివ చేయను అసలు ఎందుకు విరక్కొట్టావు? అసలు ఏం చేశాడు వాడు అని చెప్పేసాడు. మొత్తానికి అయితే సత్యం ప్రశ్నిస్తాడు. త్వరలోనే అసలు శివకు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో నువ్వు అసలు ఇలా చేయి విరగొట్టడం ఏమాత్రం కరెక్ట్ కాదు. తన భవిష్యత్తు ఏమవుతుంది? తన గురించి నువ్వు అసలు ఒక్కసారైనా ఆలోచించాలి కదని చెప్పేసాడు. సత్యం అయితే బాలుతో అయితే చెప్పడం జరుగుతుంది. నిజానికి అసలు నువ్వు చేసిన పనికి ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎన్ని మాటలు అంటున్నారో నీకు తెలుసా? వాళ్ళ ప్రశ్నలకు నేను అసలు ఒక్క సమాధానం కూడా ఇవ్వలేకపోయాను. ఎందుకంటే వాళ్ళు అసలు శివ పట్ల అంత బాధపడుతున్నారు. వాళ్ళు నా దగ్గర అసలు ఏమాత్రం సమాధానం లేదు, నన్నేం చేయమంటారు అని చెప్పేసి అంటూ సత్యమైతే బాలు ముందు ఆవేదన వ్యక్తపరుస్తాడు. కానీ బాలు మాత్రం ఏమీ మాట్లాడకుండా చాలా కోపంతో ఉంటాడు.
నాన్న, వాళ్ళెందుకు నిన్ను అడగాలి, అడగాల్సిన అవసరం ఏముంది? అసలు ఆ శివగాడు చేసిన పనికి వాడిని కొట్టడం కాదు, వాడిని నరకాలని చెప్పేశాడు. కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు శివ ఏం చేశారు ముందు నువ్వు చెప్పరా, అసలు ఏం జరిగింది, వాడేమంత పెద్ద తప్పు చేశాడు, వాడు చెయ్యి ఎందుకు ఇరక్కొట్టావని చెప్పేశాడు. మొత్తానికి సత్యమైతే బాలునైతే అడగడం జరుగుతుంది. ఇక అప్పటికే మీనా దగ్గరికి రావడంతో అనిజం చెప్పకుండా దాచేస్తాడు. వెంటనే మాట మార్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సత్యం మీనా మధ్య సంభాషణ అయితే జరుగుతుంది. బాలు ఏదో విషయంలో బాగా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసాడు. సత్యం అయితే చెప్తాడు. కానీ బయటికి చెప్పడానికి ఎందుకో సందేహిస్తున్నాడు. ఆ విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని సత్యం మీనాతో చెప్తాడు. ఇక మీనా కూడా స్పందిస్తుంది. శివను బాలు కావాలనే ఉద్దేశపూర్వకంతో కొట్టలేదు మావయ్య గారు, అది నాకు అర్థమవుతుంది, నేను ఆయన్ని నమ్ముతున్నాను. కానీ ఆయన ఎందుకు చేసుకున్నారన్న విషయాన్ని మాత్రం చెప్పకుండా దాచేస్తున్నారు. కనీసం భార్యనైనా సరే నాకు ఆ విషయాన్ని చెప్పాలి కదని చెప్పేసాడు. మీనా అయితే చెప్పడం జరుగుతుంది. ఇక మరోవైపు బాలు ఇంటి నుంచి కోపంగా వెళ్ళిపోయి గుణ మీద కోపంతో తన క్యాబ్ అమ్మేసి ఆటోని కొనుక్కుంటారు. కారు అమ్మిన విషయాన్ని ఇంట్లో ఎవరికి చెప్పడు. ముఖ్యంగా మీనాకు తెలవనికుండా చూసుకోవాలని చెప్పేసాడు బాలు అనుకుంటాడు. బాలు తన కారు అమ్మేసి ఎలాంటి తిప్పలు పడుతున్నాడో అతని స్నేహితుడు రాజేష్ అలానే క్యాబ్ డ్రైవర్స్ బాగా బాధపడుతూ ఉంటారు. ఈలోగా క్యాబ్ పార్క్ చేసిన ప్లేస్ కి బాలు తన కొత్త ఆటోతో వస్తాడు. దాంతో బాలు అలా ఆటోతో చూడటం ఫ్రెండ్స్ రాజేష్ అలానే అందరూ కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. మా అందరి కోసం మీ కారు అమ్మేసి మా అప్పులు తీర్చేసావు కదరా. దాంతో బాలు అదేం లేదు లేరా, మీరందరూ నా ఫ్రెండ్స్, మీరు బాధపడుతుంటే నేను ఎలా చూస్తాను, క్యాబ్ ఎలా డ్రైవ్ చేస్తామో అలానే ఆటోను కూడా అంతే డ్రైవ్ చేస్తామో, దానికి దీనికి తేడా ఏముంది, కైనా కష్టపడి పనిచేస్తే చాలు కదా అని చెప్పేస్తాడు. తన ఫ్రెండ్స్తో మాట్లాడతాడు. ఇక మరోవైపు మీనాపై తన అత్త ప్రభావతి నిప్పులు చెలరేగుతూ ఉంటే సూటిపోటి మాటలతో మీనా మనసును గాయపరిచే విధంగా మాట్లాడుతుంది. తన మీద ఉన్న కోపాన్ని మొత్తం కూడా మాటల తూటాలతో బయటపెడుతుంది. ఇక మీనా కూడా ధీటుగానే సమాధానం ఇస్తుంది. ఇక ఈలోగా మీనా వాళ్ళ ఇంటికి వాళ్ళ తల్లి పార్వతి చెల్లి ఇద్దరు కూడా వస్తారు. గుమ్మంలో నిల్చొని మీనాను పిలుస్తారు. ఇక దాంతో ప్రభావతి ఇది మీనా ఇల్లు కాదు, సత్యం ఇల్లు, లేకపోతే అయితే ప్రభావతి ఇల్లు అన్నట్లుగా మాట్లాడుతుంది. ఇక దాంతో సత్యం ప్రభావతి మీద చాలా సీరియస్ అవుతాడు. అసలు మనిషిపైన ఏం మాట్లాడుతున్నావు, ఇంటికి వచ్చిన వియ్యపురాలతో ఎలా నైనా ప్రవర్తించేదని చెప్పేసి అనడంతో ముందు మీరు ఆగండి అని చెప్పేసి అంటుంది. మీనా అయితే చాలా కోపంతో అమ్మ మీరు వెళ్ళిపోండి, నేను కాల్ చేస్తాలే, ఏమైనా ఉంటే ఫోన్లో మాట్లాడుకుందని చెప్పేసి అంటుంది. అమ్మ మీనా అది కాదు, ఒక విషయం చెప్పాలని ఇక్కడికి వచ్చాను. రేపు మీ నాన్నగారి సంవత్సరికం కదా, నువ్వు అల్లుడు గారితో కలిసి ఇంటికి వస్తావేమోనని పిలవడానికి వచ్చాను, అంతే తప్ప మరో ఉద్దేశంతో నేనేమి ఇక్కడికి రాలేదు. ఇంట్లో కూర్చొని భోజనం చేయాలనే ఉద్దేశం నాకేం మాత్రం లేదు. నువ్వు అల్లుడు గారు తప్పకుండా రండి అని చెప్పేసి అక్కడి నుంచి పార్వతి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత సాయంత్రం అయితే డ్రైవింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న బాలు అయితే ఇంటికైతే వస్తాడు. సత్యం అయితే హాల్లో కూర్చొని ఉంటుంది. ఇక బాలు రావడంతోనే సత్యంతో అయితే నేనైతే ఇలా అంటుంది, చూడండి మావయ్య గారు, మా అమ్మగారి ఇంటికి వచ్చిన విషయం మీకు తెలుసు కదా, రేపు మా నాన్నగారి సంవత్సరికం, మీ అబ్బాయి గారితో కలిసి నన్ను రమ్మని చెప్పింది, ఆయనతో మీరే చెప్పి పంపించండి అని చెప్పేసాడు. బాలుకి సమాధానం చెప్పకుండా ఇండైరెక్ట్ గా సత్యంతో మాట్లాడుతుంది మీనా. మీనా తనతో మాట్లాడకపోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే లేవగానే ఇక బాలు అయితే తన పని మీద వెళ్ళిపోతాడు. ఇక మీనా అయితే ఈ నేరి మా అమ్మగారు రమ్మని చెప్పారు కదా, చెప్పినా సరే వినిపించుకోకుండా వెళ్ళిపోయారేంటి అని చెప్పేసి అంటూ మీనా చాలా బాధపడుతూ ఇంటికైతే వచ్చేస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే పార్వతి వాళ్ళ ఇంట్లో అన్ని పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళ నాన్నగారి ఫోటోనైతే పెట్టి అందరూ కూడా దీపం వెలిగించి హారతి ఇస్తూ ఉంటారు. చివరిగా శివ కూడా హారతి ఇచ్చే క్రమంలో తన చేయి బాగా నొప్పి రావడంతో హారతి పళ్ళెం కింద పడిపోతుంది. దాంతో ఊళ్ళో వాళ్ళందరూ కూడా బాలుని దెప్పి పొడుస్తూ ఉంటాడు. చిన్న పిల్లవాడయ్యుండి బామర్దని కూడా చూడుకోకుండా తన చేయి విరగొట్టింది నీ అల్లుడే కదా, అల్లుడికి ఎంత మాత్రం కోపం వస్తే ఇలా చేయాలని చెప్పేసి అంటూ అందరూ కూడా చాలా సీరియస్ అవుతూ ఉంటారు. ఇక మాటలకి పార్వతి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అసలే అసలు ఆ మొండి మొగుడు కసాయిపు వాడుతున్న అసలు కాపురం ఎలా చేస్తావని చెప్పేసి అంటూ మీనా అనబోతూ ఉంటుంది. ఈ లోపల బాలు అయితే మీనా వాళ్ళ తండ్రి సంవత్సరకానికి రమ్మని చెప్పారు కదా, ఇక దాంతో తన డ్రైవింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వస్తాడు. ఈ లోపల ఊళ్ళో వాళ్ళందరూ అన్న మాటలు అలానే పార్వతి అన్న మాటలు విని బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. గుమ్మంలో బాలుని చూసిన పార్వతి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. వెంటనే ఊళ్ళో వాళ్ళందరూ కూడా పార్వతితో అంటారు, ఏంటయ్యా బాబు అసలు ఏంటి నువ్వు చేసిన పని, ఎంత మాత్రం బామర్ది తప్పు చేస్తే మాత్రం చేయి విరగొట్టేస్తావా ఏంటి, చేసింది ఏం బాగోలేదని చెప్పేసి అనడంతో ఇక శివ కూడా చాలా కోపం అనిపిస్తుంది. ఇక బాలుని చూసి మళ్ళీ నువ్వు అసలు ఎందుకు ఎక్కడికి వచ్చావు, విరగొట్టిందే కాకుండా మళ్ళీ మా ఇంటికి వచ్చి భోజనం చేయడానికి వచ్చావని చెప్పేసి అనడంతో ఆ మాటలకు బాలుకి చాలా కోపం అనిపిస్తుంది. వెంటనే శివను లాగిపెట్టి కొడతాడు. దాంతో ఒక్కసారిగా శివ కింద పడిపోతాడు. ఇక వెంటనే ఊళ్ళో వాళ్ళందరూ అలానే పార్వతి, మీనా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పార్వతికి అయితే చాలా కోపం అనిపిస్తుంది. ఏంటి బాబు అసలు ఏం చేస్తున్నావు నువ్వు, వాడి మీద చేయి చేసుకున్నదే కాకుండా చేయి విరగొట్టావు, జరిగింది చాలేదా, మళ్ళీ వాడిని ఏం చేయాలి అనుకుంటున్నావు, చంపేద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి అంటే పార్వతి అయితే చాలా సీరియస్ అవుతుంది. బాలుకి అయితే చాలా కోపం అనిపిస్తుంది. నేనేం తప్పు చేశాను, తప్పు చేయని దానికి నా మీద ఎందుకు నిందలు వేయించుకోవాలి, నీ కొడుకు ఏం చేశాడో మీకు తెలుసా, ఇన్నాళ్ళు నేను చెప్పకూడదని చెప్పేసి అనుకున్నాను, కానీ మీరు చేసిన మాటలకి మీరన్న మాటలకి చూపించే ప్రవర్తనకి నిజాన్ని బయట పెట్టక తప్పడం లేదు. అసలు గుణ దగ్గర డబ్బులు దొంగతనం చేశాడు, నాతో కలిసి మా అమ్మ హ్యాండ్ బ్యాగ్ ని దొంగతనం చేసి మీద వాడు పరారీ అయిపోయాడు, అసలు ఏం చేశాడు వాడు మీకు తెలుసా అని చెప్పేశాడు. తన ఫోన్ లో రికార్డ్ అయిన వీడియోని చూపించడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీనా అయితే స్టన్ అయిపోతుంది. ఏంటి అసలు నువ్వేం చేశావు అంటే ఆ రోజు మా అత్తగారి దగ్గర నుంచి డబ్బులు దొంగతనం చేసింది నువ్వేనా, నాతో చేతులు కలిపి నువ్వు చేస్తున్నది ఇదేనా అంటే నువ్వు ఉద్యోగం చేయటం లేదా, పార్ట్ టైం జాబ్ చేయడం లేదా, ఇలాంటి వెధవ పనులు చేస్తున్నావా, అందుకే నాయన నీ మీద కోపంతో చేయి విరగొట్టిందని చెప్పేసి అనడంతో ఇక మీనా అలా అడిగేసరికి శివ అయితే నిజాన్ని ఒప్పేసుకుంటాడు. ఇక వెంటనే పార్వతి అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. నన్ను క్షమించండి బాలు అని చెప్పేసాడు. బాలు అయితే క్షమాపణ అడుగుతుంది పార్వతి. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె నిండా గుడిగంటలు serial upcoming episode ఏం జరుగుతుంటే ఎలా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.